హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసుంటే ఉండే సంతోషము ఇక దేంట్లోనూ ఉండదు అని అనేటట్టుగా ఇక దేవా మిథున ఇద్దరూ కలిసి గడిపే క్షణాలు వచ్చే టైంకి ఇక ఏ సాతానుడు ఎటువంటి ఆటంకాన్ని కలిగిస్తాడో అని అయితే చూస్తున్నారు. ఎందుకంటే సూర్యకాంతం అలాగే భాను వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరిని సంతోషాన్ని చెడగొట్టాలని ఎదురు చూస్తున్నారు కదా. ఇక శోభన కార్యక్రమాన్ని జరిపిస్తారా లేదంటే ఏం చేయబోతున్నారు అనేది ఈ రోజైతే చూసేద్దాం. అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చెప్పేస్తానండి. ఇక వడి బియ్యం కార్యక్రమం అయితే మిథున వాళ్ళ అమ్మగారు చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారని చెప్పాలి. ఐదుగురు ముత్తైదువులు వచ్చేసి చివరిగా ప్రమోదిని వచ్చి ఆ యొక్క తంతును కూడా కంప్లీట్ చేసిందనే చెప్పాలి. నిజమే, దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు కదా. అందుకే ప్రమోదినిని అలాగా రంపించేశాడు. ఆ టైంకి ఆ కార్యక్రమం చక్కగా జరిగిపోయింది. ఇక మిథున దేవ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక మిథున వాళ్ళ అమ్మగారు ఇక త్వర త్వరగా వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి కదా, ఎందుకంటే ఆల్రెడీ హరివర్ధన్ చాలా కోపంగా ఊగిపోతున్నాడు కాబట్టి ఇక టైం అయిపోయింది కాబట్టి త్వర త్వరగా వెళ్తున్న టైంకి ఇక ప్రమోదిని వచ్చేసి పిన్ని గారు అని చెప్పి పిలుస్తుంది. ఏంటమ్మా అంటే, ఈరోజు కార్యక్రమం చాలా బాగా జరిగింది, అలాగే మీరు కూడా ఎప్పుడు కోరుకుంటారు కదా మీ కూతురు కడుపు ఎప్పుడు పండాలా, ఎప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండాలా అని చెప్పి మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా పిన్ని గారు అంటే, అవునమ్మా అంటే వాళ్ళిద్దరూ ఇప్పటి వరకు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడంలోనే సరిపోయింది. వాళ్ళిద్దరూ ఈ శారీరకంగా ఇంకా కలవలేదు, వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఇంకా కలవలేదు పిన్ని గారు అని చెప్పగానే ఆమె కూడా కొద్దిగా డిసప్పాయింట్ అవుతుందన్నమాట, కొద్దిగా బాధపడుతుంది. అప్పుడు ప్రమోదిని అంటుంది, అందుకే పిన్ని గారు మేమిద్దరం పంతులు గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక మంచి ముహూర్తం పెట్టమని అడిగాము, ఈ రోజే మంచి ముహూర్తం అని చెప్పారు. వాళ్ళిద్దరినీ కలిసి సంతోషంగా గడిపేదానికి ఈ రోజే ఆ మంచి ముహూర్తము కాబట్టి మేమిద్దరమే వాళ్ళకి శోభనాన్ని ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పి చెప్తుందనమాట. ఇక వాళ్ళ అమ్మగారు చాలా ఎమోషనల్ అయిపోయి, నిజమే రా, నేను అంటే తల్లిదండ్రులుగా మేం చేయాల్సిన కార్యక్రమాలన్నీ మీరే చేస్తున్నారు. అప్పుడు అందరూ కలిసిన టైంలో ఏమో దేవా తనని అర్థం చేసుకోకుండా తనని దూరం పెట్టాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ అర్థం చేసుకుని దగ్గర అవుతున్న టైంకి కుటుంబ సభ్యులందరూ దూరం అయిపోయారు. అందుకే ఈ తంతు ఏది వాళ్ళకి ఏమీ చేయలేకపోతున్నాము, శాస్త్రపరంగా మేమంతా చేయాల్సిన పనులన్నీ మీరే చేస్తున్నారు. నిజంగా మిథున ఎంత అదృష్టవంతురాలు, నీలాంటి అంటే తనకు అత్తారింట్లో ఎవరు తనకి ఏ సహాయం చేయనప్పటికీ కూడా నువ్వు వాళ్ళందరికీ ఎదురు నిలబడి ఈ పనులన్నీ చేస్తున్నందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది ప్రమోదిని అని చెప్పేసి అనగానే, మీరేమీ దిగులు పడకండి అత్తయ్య గారు అని చెప్పేసి ఆనంద్ కూడా అంటాడు. మా తమ్ముడు మిథున ఇద్దరు కూడా సంతోషంగా ఉండేదానికి మేమేం చేయడానికైనా సిద్ధమే, ఎందుకంటే వీళ్ళు ఇలాగైనా కలిసి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు కట్టుకుంటేనే అందరికీ దగ్గర అవ్వగలరు, లేదంటే ఇక వాళ్ళిద్దరూ అట్లాగే ఉంటారు అని చెప్పేసి, కాబట్టి మేమే ఈ ముహూర్తాన్ని ఇట్లాగా ఈ రోజుకి సిద్ధపరిచాము అని చెప్పేసి చెప్పగానే, నిజంగా మీ ఇద్దరిని దేవుడు దీవించాలి. సో మీరు ఎప్పుడో వాళ్ళకి అండగా ఉంటారన్న నమ్మకం నాకు కలిగింది కాబట్టి నాకు ఇంక ఏ భయం లేదు. ఇప్పటి వరకు మిథున ఒంటరిగా ఉంది. సో తన అత్తారీలు కూడా వాళ్ళకి తోడుగా లేదు కదా అని అనుకుంటున్నాను. కానీ ప్రమోదిని నువ్వు అలాగే ఆనంద్ వాళ్ళిద్దరికి తోడుగా ఉన్నందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను అని చెప్పేసి చెప్తుంది. అలాగే అత్తయ్య గారు, మిథున వాళ్ళకి ఈ విషయం ఇంకా తెలీదు, మీరు కూడా చెప్పకండి, ఇది సస్పెన్స్గా కొద్దిగా సర్ప్రైజింగ్గా వాళ్ళిద్దరికి చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పగానే తను కూడా సంతోషపడి ఓకే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇదంతా ఎవరు వింటున్నారు? అక్కడ నిలబడి రంగా అలాగే సూర్యకాంతం వీళ్ళిద్దరూ వింటూ ఓయమ్మమ్మో ఓయమ్మమ్మో, ఇప్పటి వరకు పచ్చళ్ళు కూరలే దొంగచాటుగా ఎత్తుకుపోతుంది ప్రమోదిని అక్క అనుకుంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ కలిసి శోభనం కూడా చేద్దాం అనుకుంటుందా, చూస్తా చూస్తా ఎలా చేస్తుందో వాళ్ళిద్దరికి శోభనం, దాన్ని ఎలా చెడగొడతానో చూడని చెప్పేసి ఆ భాను దగ్గరికైతే వెళ్ళిపోతారు వీళ్ళిద్దరు. ఇక భానుకు వచ్చేసి ఆ శోభనం చేస్తున్నది మన ప్రమోదిని అక్క సీక్రెట్గా వాళ్ళిద్దరికి అని చెప్పగానే పెద్దగా నవ్వుతుంటుంది. ఏంటి మిథునకి శోభనమా అని చెప్పేసి. అదే కదా ఇప్పుడు నేను తెలుగులో చెప్పింది, మళ్ళీ అదే చెప్పి నవ్వుతావేంటి, అయినా ఈ పిచ్చి నవ్వు ఎందుకు నవ్వుతున్నంటే వాళ్ళిద్దరికి శోభనం ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను అని చెప్పేసి మన భాను అయితే నవ్వుతూ ఉంటుంది. ఆహా, వాళ్ళ శోభనాన్ని నువ్వు చూస్తావా, నీ మొహం ఎట్లా దాన్ని ఆపాలనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, నా దగ్గర కొన్ని ప్లాన్లు ఉన్నాయిలే, ఎలాగైనా వాళ్ళిద్దరికి శోభనం జరగకుండా ఆపేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక దాంతో మన సూర్యకాంతం వచ్చేసి అది కానీ శోభనం కానీ నువ్వు కానీ ఆపకపోతే ఇక మిథున అలాగే దేవ ఇద్దరు కూడా నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం నువ్వు నేను అనే పాట పాడుకుంటూ ఇక ఇక పసుపు పాలులాగా ఇద్దరు కలిసిపోతారు. ఆ ఇంకా శోభనం కూడా జరిగిపోయిందంటే ఇక నువ్వేమీ చేసేదానికి ఏమీ కుదరదు. ఇక ఈ ఎకిలి నవ్వే ఇప్పుడు నవ్వేవు కదా, ఆ నవ్వే నవ్వుకుంటూ ఉంటే నువ్వే ఎగతాళి పాలైపోతావు. వాళ్ళు మాత్రం శోభనం చేసుకొని హ్యాపీగా సంతోషంగా వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక దాంతో ఇక భాను వచ్చేసి నా గుండెల్లో ప్రాణం ఉండగా ఆ యొక్క శోభనాన్ని నేను జరగనివ్వను అని చెప్పగానే, అమ్మా నువ్వు ఇట్లాంటి భారీ డైలాగులు మన పర్సనాలిటీకి వాళ్ళకి గొంతులో ప్రాణం ఉండగా లేదంటే గుండెల్లో కలేజా ఉండగా ఇవి జరగనివ్వను అవి చేయను ఇట్లాంటి డైలాగులు సూట్ అవ్వవు, ఏం చేస్తావో ప్లానింగ్ చెప్పగానే ఏదో ప్లానింగ్ అయితే చెప్తుంది అనమాట. వావ్ సూపర్ ప్లానింగ్ అదిరిపోద్ది భాను అని చెప్పేసి వీళ్ళంతా క్లాప్స్ కొట్టుకొని హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దాని తర్వాత మిథున వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి హరివర్ధన్ అయితే చాలా కోపంగా రగిలిపోతుంటాడు. ఏ ఎక్కడి నుంచి వస్తున్నావు ఆగు అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆవిడైతే వస్తూ వస్తూ ఆయన చూడగానే కంగారు పడుతూ, ఏంటండి ఎప్పుడొచ్చారు మీరు, మీకు టీ తీసుకొస్తానని చెప్పి వెళుతూ ఉండగానే ఇక ఆగు అని చెప్పగానే ఇక ఏంటండి ఎందుకు ఇంత కోపంగా ఉన్నానంటే ఎక్కడి నుంచి వస్తున్నావు అని అంటే అదా అదా అని చెప్పి అట్లా తడబడుతూ ఉండగానే ఇక అలంకృత అని చెప్పి పిలుస్తాడనమాట. ఇక అలంకృత ఒక సూట్ కేసు తీసుకుని వస్తుంది. ఏంటండి ఎక్కడికైనా వెళ్తున్నారా ఏంటి సూట్ కేసు తీసుకొని వస్తుంది అంటే, నేను కాదు వెళ్ళేది, నువ్వే వెళ్ళేది, సూట్ కేసు తీసుకొని బయటికి వెళ్ళు అంటాడు. అదేంటండి అంటే మరి నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావో దాని దగ్గరికే వెళ్ళు అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో లలిత గారు అయితే చాలా బాధపడుతూ ఏంటండి ఏం మాట్లాడుతున్నంటే, నిజమే కదా, నేను వద్దు అనుకొని నా కూతురు చచ్చిపోయిందని చెప్పిన దానింటికి నువ్వు ప్రతిసారి వెళ్తూ ఉంటే నాకు ఎంత అవమానంగా ఉంటుందో నీకు అర్థమవుతుందా? అయినా నా మాటకు విలువే లేదు, ఇక నువ్వు నీ ఇష్ట ప్రకారం చేసుకుంటూ ఉంటే ఇక నా మాటకి విలువేముంటుంది, నేను చచ్చిన వాడితో సమానం అనే కదా నువ్వు నా మాట పట్టించుకోకుండా వెళ్తున్నావు అని చెప్పేసి అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారా, ఏమన్నా అర్థమవుతుందంటే నాకెందుకు అర్థం కాదు, తను మనల్ని అందరినీ అవమానించి నా తలదించుకునేటట్టు చేసిన దాని ఇంటికి ప్రతిసారి వెళ్తుంటే నాకు ఎంత అవమానంగా ఉందో నీకేం అర్థమవుతుంది, నన్ను నా మాటని నువ్వు వెగటాయించి మరీ వెళ్తున్నావు కదా, అందుకే దాని దగ్గరికి ఈ సూట్ కేసు తీసుకొని వెళ్ళిపో అని చెప్పేసి అంటాడనమాట. ఏంటండి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇక పాపం అలంకృత వచ్చేసి సారీ నాన్న, అమ్మ తరపున నేను సారీ చెప్తున్నాను, ప్లీజ్ నాన్న అమ్మని బయటకు పంపించకండి నాన్న అని చెప్పి అంటది. ఇక దాంతో జడ్జి గారు వచ్చేసి చూసావా అలంకృత అయినా సారీ చెప్తుంది కానీ నువ్వు మాత్రం క్షమించు, ఈ ఒక్కసారికి నేను ఇంకా వెళ్ళను అనే మాట మీ అమ్మ నోటి నుండి మాత్రం రావట్లేదు, చూసావు కదా అలంకృత, ఇక నా మాట అంటే మీ అమ్మకి ఏం విలువ ఉంది, ఇప్పటికీ కూడా అర్థం చేసుకోవట్లేదు నా బాధ ఏంటని, ఎందుకంటే అది మీ అక్క మమ్మల్ని మనల్ని అందరినీ ఎంత అవమానించి వెళ్ళిపోయిందో కదా, తన దగ్గరికి ఊరికే వెళ్తుంటే ఇక వాళ్ళు ఏమనుకుంటారు, ఇక మనకి ఏ సిగ్గు శరం ఏమీ లేదు, మనం ఎన్ని చేసినా వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు కదా అని వాళ్ళకి ఎంత ధీమాగా ఉంటుంది, నా పరువంతా పోయింది దాని దగ్గరికి ప్రతిసారి వెళ్ళడం నాకు నచ్చట్లేదు అని చెప్పేసి అంటుంటాడు. అయినా కానీ లలిత మాత్రం సారీ చెప్పదనమాట, ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ జడ్జి గారి ఇక్కడి నుంచి నువ్వు నాకు నాకు భారీగా మాత్రం ఉండవు లలిత, నువ్వు ఓన్లీ అలంకృతకి తల్లిగానే ఇంట్లో ఉంటావు కానీ నాకు భారీగా ఇక ఉండవు, ఇక నీ ఇష్ట ప్రకారం ఏమైనా చేసుకోపో అని చెప్పేసి ఇక ఆయనైతే వెళ్ళిపోతాడు. ఇక అలంకృత పాపం అలాగే లలిత గారు ఇద్దరు ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక దీని తర్వాత వచ్చేసి మళ్ళీ సూర్యకాంతం అలాగే భాను, ఏంటక్క నైట్ అయిపోతుంది, వీళ్ళిద్దరూ రాలేదు, బయటికి ఎక్కడికి వెళ్ళారు షికారుకి, ఈరోజే కదా నువ్వు శోభనం అని చెప్పావు, మరి శోభనం అయితే వీళ్ళిద్దరు ఇంట్లోనే ఉండాలి కదా అని చెప్పి గుసగుసలు ఆడుకుంటాడు. ఏ ఉండవే వస్తారు, ఎక్కడో దగ్గరికి వెళ్ళి ఉంటారేమో, అయినా ఈరోజే నా శోభనం అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న టైంకి ఆటోలో దిగుతారు మన దేవ అలాగే మిథున ఇద్దరు. ఇక మిథున అయితే వీళ్ళిద్దరిని చూసింది, ఏంటి గుంటనక్కలు ఇద్దరు ఏదో మా ఇంటి సై అట్లా చూస్తూ ఉన్నారు, వీళ్ళిద్దరిని ఒక ఆట ఆడుకుందామని చెప్పేసి కావాలని సరే ఇద్దరు నడుచుకుంటూ దేవా మిథున వస్తూ, దేవా నిజంగా నాకు నువ్వు దొరకడం ఎంత అదృష్టమో దేవా, నిజంగా మన ఇద్దరం ఇలా షికారుగా తిరుగుతూ నీ ఒడిలో నేను పడుకొని ఇలా కబుర్లు చెప్పుకోవడం నాకు చాలా బాగా అనిపిస్తుంది, అయినా కానీ కొన్ని దుష్టశక్తులు మనల్ని విడదీద్దామని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి, కానీ వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే నేను రీసెంట్గా ఒక పంతులు గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్పాడు, మిమ్మల్ని కొన్ని దుష్టశక్తులు మిమ్మల్ని విడదీద్దాం అనుకుంటాయి, కానీ అవి ఏవి చేయలేవు, వాళ్ళే బొక్కబోర్లా పడతారు, మీకు మాత్రం అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి చెప్పాడంటే అవునా అవునా మిథున అని చెప్పేసి ఈ దేవా అంటుంటాడు. దేవాకు తెలియదు అనమాట వీళ్ళిద్దరు కూడా ఉన్నారని, కానీ మిథున మాత్రం కావాలని అనమాట. అయినా నువ్వు ఎంత అందగాడివి, నిజంగా నాకు ఎంత చక్కగా దొరికావు, మన ఇద్దరి జంట ఎంత బాగుంటుంది, అయినా కానీ కొన్ని ఉంటాయి ఎప్పుడు మన మీదే కళ్ళు వేసుకొని ఉంటాయి, అట్లాంటి వాటి కళ్ళు పేలిపోవాలి అసలుకి. అయినా కానీ మనల్ని కుళ్ళుకుంటున్న వాళ్ళు, మనం విడిపోవాలని కోరుకుంటున్న వాళ్ళ మీద ఒట్టు దేవా, నిజంగా అలాంటి వాళ్ళంతా ఏమి పనికి రాకుండా పోతారు, మనం మాత్రం చాలా సంతోషంగా ఉంటామని ఇలా అనుకుంటూ ఉంటే ఇక వీళ్ళిద్దరు వచ్చేసి అక్క నీ గురించే మాట్లాడుతుంది అని చెప్పేసి భాను అలా లేదే నీ గురించే మాట్లాడుతుంది, నీ మీదే ఒట్టు పెట్టుకునింది, నన్నేం కాదు అని చెప్పేసి వీళ్ళిద్దరు ఇట్లా అనుకుంటూ ఉంటారు. ఇక మిథున వచ్చేసి పదండి మనం లోపలికి వెళ్దాము, ఏ దిష్టి కళ్ళు మన మీద పడకుండా ఉండాలంటే మనం ఇద్దరు ఇంకా బాగా కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా నీ ఒళ్ళో నేను పడుకుంటాను, నీ మీద నాకు ఇలా పడుకొని కబుర్లు చెప్పాలంటే చాలా ఇష్టము, పద లోపలికి వెళ్దామని చెప్పేసి వెళ్ళంగానే ఇక అక్కడైతే అంతా రెడీ చేసి పెట్టేసి ఉంటారు ప్రమోదిని అలాగే ఆనంద్. ఇక దాన్ని చూడగానే ఆ బెడ్ ఆ యొక్క సెటప్ అంతా చూడగానే వీళ్ళిద్దరికి ఆశ్చర్యం వేసి ఏంటి మన బెడ్ ఇదంతా ఇలా సెటప్ చేస్తున్నారు శోభనం లాగా అన్నట్టుగా వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే ఇక అక్కడికి ప్రమోదిని అలాగే ఆనంద్ ఇద్దరు నవ్వుకుంటూ వస్తారు. ఏంటి ఏంటలా చూస్తున్నారంటే ఏంటక్క ఇదంతానంటే మీ ఇద్దరికి ఇంకా కార్యక్రమం జరగలేదు కాబట్టి మేమిద్దరము అనుకొని ఈ కార్యక్రమాన్ని ఇలా సిద్ధపరిచామని చెప్పగానే ఇక మన దేవా వచ్చేసి కార్యక్రమమా అంటే అదేరా శోభనము అని చెప్పగానే ఇక ఇద్దరు సిగ్గుపడతారు. ఇక మిథున వచ్చేసి అక్క ఇదంతా ఇప్పుడు ఎందుకు అక్క, ఇప్పుడున్న పరిస్థితులకు అస్సలు వద్దు అంటే అదేం లేదు మిథున, పరిస్థితులు పరిస్థితులే, మీరు మాత్రం సంతోషంగా ఉండి మీ కాపురం ముందుకు వెళ్ళాలి, అలాగే మీ మధ్య ఎవరూ దూరకుండా ఉండాలి అని అంటే మీరు ఇంకాస్త ముందుకు వెళ్ళాల్సిందేను. సో ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇక తర్వాత జరగాల్సిన కార్యక్రమం ఇదే. ఇప్పటి వరకు మీకు ఈ మూడు రాత్రులు జరగలేదు కాబట్టి ఎన్నో అవాంతరాలు వస్తూ ఉన్నాయి. సో ఈ కార్యక్రమం కూడా జరిగిపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు అన్నీ ఇంకా పోయి అందరి కుటుంబం కూడా తొందరలోనే కలుస్తుంది. మీరు మాత్రం ఇవన్నీ గొడవలు పక్కన పెట్టేసి మీ ఇద్దరు సంతోషంగా ఉండండి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని సిద్ధపరిచాం కాబట్టి రెడీ అవ్వండి అని చెప్పగానే ఇక వీళ్ళిద్దరూ సిగ్గుపడతారనమాట. ఇక దాంతో వాళ్ళ అన్నయ్య వచ్చేసి ఏంటి మా దేవా చాలా సిగ్గుపడుతున్నాడే అని చెప్పగానే ఇక సరే అని ఇద్దరు రెడీ అయిపోయి వచ్చేస్తే ఇక దేవా వాళ్ళ అన్నయ్య అయితే దేవాని పొగుడుతూనే ఉంటాడనమాట. మా దేవా ఎంత అందగాడు, వీడు అందరి హీరోల కంటే కూడా ఏ తక్కువైనా కాదు, వాళ్ళందరికంటే కూడా నా తమ్ముడే గొప్పవాడు అని చెప్పి అంటూ ఉండగానే హలో హలో మీ తమ్ముడు కంటే కూడా మా చెల్లెలు ఇంకా అందగత్తె అని చెప్పేసి ఇక అంటుంటారు. మా చెల్లెలు సూపరు, మా చెల్లెల ముందు మీ తమ్ముడు ఏమి పనికిరాడంటే ఏయ్ మా తమ్ముడు ఏంటి, మా తమ్ముడు ఒక చూపు చూస్తే మీ చెల్లెలు పడిపోవాల్సిందే అని చెప్పి ఆనంద్, లేదు మా చెల్లెలు చూపు చూస్తే అసలు మీ వాడు దేనికి పనికి రాకుండా పోతాడు, అయినా మా చెల్లెల ముందు మీ తమ్ముడు ఎక్కడా అని చెప్పి వీళ్ళిద్దరు వాదులాడుకుంటుంటే సరే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి అని చెప్పి ఒక టాస్క్ అయితే ఇస్తారనమాట. ఇక చూస్తూ ఉంటే దేవా మిథునని చూస్తూ ఇక లేదు లేదు నేను చూడలేనా, తన కళల్లో చూస్తుంటే ఒక ఊబిలో పడిపోయినట్టుంది, ఊబిలో పడిపోయినా లేచేమో కానీ మిథున కళల్లో పడిపోతే లేలేమని చెప్పేసి ఇలా జరుగుతూ ఉంటుంది సంతోషంగా. మరి వీళ్ళ శోభనం జరుగుతుందా, ఎవరు ఆపేస్తారా అనేది రేపు చూడాల్సి ఉంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.